ఈరోజు మనం ఏడవ తరగతి తెలుగు వాచకంలోని నాలుగవ పాఠ్యాంశమైన మర్రి చెట్టు అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. గత తరగతిలో కొంత భాగాన్ని చెప్పుకున్నాం కదా. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ పాఠ్యాంశం అంతా కూడా మర్రి చెట్టు తన స్వగతం, తన గురించి తాను చెప్పుకుంటూ ఉంటుంది. అలా చెప్పుకుంటూ తన నీడన మనుష్యులు చల్లదనాన్ని అనుభవిస్తూ విశ్రాంతిని పొందుతూ ఉండగా తన పైన అనగా ఆ మర్రి చెట్టు పైన ఉండేటటువంటి కొమ్మల్లో రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకొని కాపురం చేస్తూ ఉండేవి. మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్కడైనా సరే పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్టు కొమ్మల పైన అనేక రకాలైనటువంటి పక్షులు గూళ్ళు కట్టుకొని అవి తమ పిల్లలతో కాపురం చేస్తూ ఉంటాయి. అలా ఆ మర్రి చెట్టు పైన కూడా అనేక రకాలైనటువంటి పక్షులు నివాసం ఉంటూ గూళ్ళు కట్టుకొని కాపురం చేస్తూ ఉండేవి. అందుకే ఆ మర్రి చెట్టు అంటుంది, అవి నా వంటివే, అంటే తనలాంటివే, అనగా వాటికి స్వార్థం అనేది లేదు. చెట్లకి ఏ విధంగా అయితే స్వార్థం లేకుండా ఇతరుల కోసం అనగా మనుషుల కోసం పశుపక్షాదుల కోసం ఏ విధంగా అయితే బ్రతుకుతూ ఉంటాయో పక్షులకి ఎటువంటి స్వార్థం అనేది ఉండక అవి బ్రతుకుతూ ఉంటాయి. అందుకనే మర్రి చెట్టు ఆ విధంగా అంటుంది. బ్రతుకులో ఉన్న ఆనందం కోసం ఒకరిని ఇబ్బంది పెట్టకుండా బ్రతుకుతున్న నిస్వార్థ జీవులు ఆ పక్షులు అని మర్రి చెట్టు పక్షుల గురించి చెప్తుంది. కేవలం బ్రతకడం కోసం, బ్రతుకులో ఉన్న ఆనందం కోసం ఒకరికి ఇబ్బంది పెట్టకుండా బ్రతుకుతూ ఉన్నటువంటి నిస్వార్థమైనటువంటి జీవులు ఆ పక్షులు. ఒక్కొక్కప్పుడు అటువంటి వాటిని కూడా అంటే ఆ పక్షులని కూడా ఇబ్బంది పెడుతుండేవారు మానవులం అనుకునేవారు. అయితే ఈ మానవులు ఆ చెట్టు కొమ్మలపైన నివాసం ఉంటున్నటువంటి పక్షులకి ఇబ్బంది కలిగిస్తూ జీవిస్తూ ఉండేవారు. అవి తమ మీద రెట్టలు వేస్తున్నావనే కోపంతో. అయితే చెట్టు క్రింద మనం కూర్చుంటే పక్షులు సహజంగా రెట్టలు వేస్తూ ఉంటాయి. అలా రెట్టలు వేస్తున్నాయి అనేటటువంటి నెపంతో, కారణంతో మానవులు రాళ్ళు విసిరి తన ఆశ్రయం నుంచి వాటిని వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు అని మర్రి చెట్టు చెప్తుంది. అప్పుడు ఆ పక్షులు భయపడిపోయి అవి చేసే గోల వినడానికి ఆ మర్రి చెట్టుకి హృదయ విదారకంగా ఉండేది. ఒక ప్రక్క వాళ్ళ దెబ్బలను భరించలేక వేరొక ప్రక్క గోలలో ఉన్న పిల్లలను విడిచిపెట్టి వెళ్ళలేక గుండెలు అలసిపోయేటట్టు అరుస్తూ రెక్కలు కొట్టుకుంటూ గోళ్ళ చుట్టూ ఎగురుతుండేవి ఆ పక్షులు. రెట్టలు వేస్తున్నాయనేటటువంటి నెపంతో రాళ్లతో కొట్టి ప్రయత్నిస్తే ఆ పక్షులు తమ గోళ్లను విడిచిపెట్టి ఉండలేక అలాగే పక్క గూళ్ళలో ఉన్నటువంటి తమ పిల్లలను విడిచి ఉండలేక గుండెలు అలసిపోయేటట్లు రెక్కలు కొట్టుకుంటూ గూళ్ళ చుట్టూ ఎగురుతుంటే ఆ దృశ్యాన్నంతటినీ చూసినటువంటి మర్రి చెట్టుకి హృదయ విదారకంగా ఉండేది. అలా పక్షులు అల్లాడిపోతుంటే రాళ్ళు విసిరే మానవులకు ఆనందంగా ఉండేది. ఇతర జీవుల బాధ, అందులో ఇతరులకేమాత్రం అపకారం తలపెట్టని జీవుల బాధ అంటే ఇతరులకి పక్షులు ఏమాత్రం కూడా అపకారం పెట్టవు. అలాంటి అపకారం పెట్టకపోయినప్పటికీ ఆ పక్షులు పడుతున్నటువంటి బాధ గొప్పవాళ్ళు అనుకునే మానవులకు మానవులు అన్నీ తెలుసు అని అనుకుంటారు. అందుకనే గొప్పవాళ్ళు అనుకునే మానవులకు అని మర్రి చెట్టు అంటుంది. ఎట్లా ఆనందం కలిగిస్తూ ఉందో ఆ మర్రి చెట్టుకి అర్థమయ్యేది కాదు. ముక్కు మీద వేలేసుకొని చూస్తూ ఉండేదానిని. ముక్కు మీద వేలేసుకోవడం అంటే ఆశ్చర్యపోతూ ఆ మానవుల్ని ఆ మర్రి చెట్టు చూస్తూ ఉండిపోయేది. అలా మానవులు ఆనందిస్తూ ఉండడం చూసి ముక్కు మీద వేలేసుకొని చూస్తూ ఉండేటటువంటి మర్రి చెట్టుకి అటువంటి సమయంలో ఆ మర్రి చెట్టు నీడలో ఉన్న ఆ క్రింద ఉన్న మనుష్యులను వాళ్ళు చేస్తున్న ఘోరాపచారం తెలియజేసి మందలించాలని ఆ మర్రి చెట్టుకి అనిపించేది. కానీ మానవులు ఆనాటికే ప్రకృతిలో సహజంగా జీవిస్తున్న ప్రాణకోటి అభిప్రాయాలను అర్థం చేసుకోలేని స్థితికి దిగజారి ఉన్నారు. అన్నీ తెలిసినటువంటి మానవుడు, ప్రకృతితో సహజీవనం చేస్తున్నటువంటి మానవుడు తనతో పాటు జీవిస్తున్నటువంటి ప్రాణికోటి అభిప్రాయాలను అర్థం చేసుకోలేని స్థితికి దిగజారిపోయారు అని తనలో తాను అనుకుంటుంది. ఇక వాళ్లకు చెప్పుకునేదెట్లా అని తాను ప్రశ్నించుకునేది. మర్రి చెట్టు ఆ విధంగా అనుకుంటూ ఈ మానవులు నా నీడను కూర్చొని అస్తమానం అంటే ఉదయం నుంచి రాత్రి వరకు అని అర్థం, అస్తమానం హక్కుల సంగతి మాట్లాడుకుంటూ ఉండేవారు. అంటే ఆ మర్రి చెట్టు నీడలోనే కూర్చొని మాకు ఈ హక్కులు ఉన్నాయి, ఈ బాధ్యతలు ఉన్నాయి, ఇటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు నా కొమ్మలను అంటే మర్రి చెట్టు కొమ్మలను ఆశ్రయించుకొని బ్రతుకుతున్న పక్షులను బాధించే హక్కు వీరికి ఎవరిచ్చారో అంటే కేవలం మర్రి చెట్టు నీడలోనే ఉంటూ అలా వాటి కాలాన్ని వెళ్ళబుస్తున్నటువంటి పక్షులను బాధించే హక్కు ఈ మానవులకి ఎవరిచ్చారు అని ఆ మర్రి చెట్టు అంటుంది. అలా మర్రి చెట్టు నీడన కూర్చొని కబుర్లు చెప్పుకునే హక్కు వీరికి ఉన్నప్పుడు ఆ మర్రి చెట్టు కొమ్మల మీద గూళ్ళు కట్టుకుని నివసించే హక్కు పక్షులకు ఎందుకు లేదు అని ఆ మర్రి చెట్టు ప్రశ్నిస్తుంది. అలా మనుషులైతే ఆ మర్రి చెట్టు నీడలో కూర్చొని మాట్లాడుకునే హక్కు ఉన్నప్పటికీ మరి ఆ మర్రి చెట్టు కొమ్మలపైన గూళ్ళు కట్టుకొని జీవించే హక్కు అసలు పక్షులకి ఎందుకు ఉండదు? అసలు ఇంతకీ నా హక్కు మాటేమిటి నన్ను అడిగి వాళ్ళు నా క్రింద కూర్చుంటున్నారా అని తాను ప్రశ్నిస్తుంది. ఇంకా అవి రెట్టలు వేస్తున్నావంటారా? మర్రి చెట్టు ఒడిలో కూర్చొని వీళ్ళు ఊసే ఉమ్ముల మాటేమిటి అంటే సేద తీరడానికి ఆ మర్రి చెట్టు కింద కూర్చున్నటువంటి మానవులు మాటలాడుకుంటూ ఊస్తూ ఉంటారు. కాబట్టి అలా ఉమ్ముల మాటేమిటి? వాళ్ళు చేసే అనాకారపు పనులు అంటే వికృతమైనటువంటి పనులు వాళ్ళకి పట్టవు. అంటే మానవులు చేసేటటువంటి ఆకారం లేనటువంటి మాటలు, వికృతమైనటువంటి పనులు అసలు మానవులకి పట్టవు. వీళ్ళు పగలు పెద్ద మనుషులు గాని రాత్రులు చీకటిలో దూరం వెళ్ళడానికి భయపడి నా చుట్టుప్రక్కల ఇండ్ల వాళ్ళు నా క్రింద అందరూ కూర్చునే చోట చేసే కల్మషం సంగతి ఏమిటి? పగలైతే పెద్ద మనుషులుగా చలాయిస్తూ ఉంటారు గాని రాత్రిపూట అయ్యేటప్పటికీ చీకటిలో కాస్త దూరం వెళ్ళడానికి భయపడేటటువంటి వీళ్ళు ఆ చెట్టు దగ్గరనే ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళు దూరంగా వెళ్లకుండా వాళ్ళు చేసేటటువంటి కల్మషం సంగతి ఏమిటి? అక్కడే వాళ్ళు బాత్రూమ్కి అది వెళ్తూ ఉంటారు. రెట్టను వేసిన పక్షుల మీదకు రాళ్ళు రువ్వేటప్పుడు ఆ సంగతులు వాళ్ళకి జ్ఞాపకం రావు. వీళ్ళైతే అక్కడ ఉండి అటువంటి పనులు చేస్తూ ఉంటారు కానీ రెట్టలు వేశాయి అని చెప్పి పక్షుల మీదకు రాళ్ళు విసురుతూ ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళు చేసేటటువంటి చెడు ప్రవర్తన అనేది వాళ్ళకి ఏమాత్రం గుర్తురాదు అని మర్రి చెట్టు అనుకుంటుంది. ఆ మర్రి చెట్టు కొమ్మల్లో మిగిలిన పక్షులతో పాటు ఒక కాకి కూడా గూడు కట్టుకొని ఉంది. సాధారణంగా కాకులు మిగిలిన పక్షులతో కలిసి ఉండవు, మనం చూస్తూ ఉంటాం. అలా మనుషులు ఎవరైనా సరే కాకిని తాకినా, కాకి మనుషులను తాకినా అసలు కాకులు మరి దగ్గరకు రానివ్వవు. అలా పక్షుల్లో కాకి ఉన్నటువంటి పక్షులకి ప్రత్యేకంగా కలిసి జీవిస్తుంది. ఎందుకనో ఈ కాకి ఆ మర్రి చెట్టు అండన చేరింది. మిగిలిన పక్షులకు మళ్ళీ కాక కాకులకు మానవ సంపర్కం ఎక్కువగా ఉంటుంది. మిగిలిన పక్షులైతే ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరుగుతూ ఆహారాన్ని సంపాదిస్తాయి గాని కాకులు మాత్రం మానవులు నివాసం ఉండేటటువంటి ప్రదేశాలలోనే ఎక్కువగా జీవిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి మానవుల ఇండ్లలోనే ఎంగిళ్ళు తింటూ ఎండబోసినవి దొంగిలిస్తూ తిరుగుతూ ఉంటవి. అందువల్ల ఈ కాకికి మనుష్యుల లక్షణాలు కొన్ని పట్టుబడ్డవి. దానికి మనిషికి ఉండే కసి ఉండేది. అంటే మనుషులకి ఏ విధమైనటువంటి కోపం ఉంటుందో అదే రకమైనటువంటి కోపం ఆ కాకి కూడా ఉండేది. మనుష్యులు అనవసరంగా మర్రి చెట్టు మీద గూళ్ళు కట్టుకొని పక్షులను హింసించడం సహించలేక అది ఒక పని మొదలుపెట్టింది. ఏ మనిషి ఆ మర్రి చెట్టు కింద కూర్చొని గొప్పగా ఉత్సాహంగా మాట్లాడుతూ ఉంటాడో గురి చూసి అతని మీద టక్కున రెట్ట వేసి ఎగిరిపోయేది ఆ పక్షి. గొప్పగా మాట్లాడుతున్న ఆ వ్యక్తి మొహం అప్పుడు చూడవలసిందే. అంటే అప్పటి వరకు గొప్పగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి మీద కాకి రెట్ట వేసేటప్పటికీ ఇంకా ఆ ముఖం, ఆ వ్యక్తి యొక్క ముఖం చిన్నబోయేది. అందుకే అటువంటి సమయంలో, సందర్భంలో ఆ వ్యక్తి యొక్క ముఖం చూడవలసిందే అని మర్రి చెట్టు అంటుంది. అతని కంగారు చూసి మిగిలిన మానవులంతా గుక్కలు పట్టి నవ్వేవారు. ఆ కాకి పనికి మర్రి చెట్టుకి నవ్వు వచ్చేది. కానీ ఆ కాకి మీద పుట్టిన కసిని మానవులు ఇతర పక్షుల మీద తీర్చుకోవడానికి ప్రయత్నించేటప్పటికీ నా హృదయం ద్రవించుకుపోయేది. ఎందుకైతే ఆ కాకి టక్కున రెట్ట వేసి ఎగిరిపోయేసరికి ఈ మానవులు మాత్రం మిగిలిన పక్షుల మీద కోపం తీర్చుకోవడానికి ప్రయత్నించేవారు. అలా ప్రయత్నించడంలో భాగంగా రాళ్ళు విసిరి వాటిని కొట్టేవారు. అలా కొడుతున్నప్పుడు ఆ మర్రి చెట్టు యొక్క హృదయం ద్రవించుకుపోయేది. రెట్ట వేసిన ఆ కాకికి వీళ్ళకి భేదం ఏమిటా అని ఆలోచించబుద్ధి అయ్యేది. పక్షి అయితే తనకు తెలియదు కనుక రెట్ట వేసింది. మనిషికి ఊహించేటటువంటి, ఆలోచించేటటువంటి వివేచన ఉన్నప్పటికీ తాను ఆ విధంగా ప్రవర్తించడం చూసి ఈ మర్రి చెట్టుకి ఆలోచించబుద్ధయ్యేది. నన్ను ఆశ్రయించుకున్న పక్షులు మానవుల వల్ల ఈ కష్టాలకే కాదు, ఇంతకంటే భయంకరమైన కష్టాలు కూడా గురి అవుతూ ఉండేవి. అయితే ఈ కష్టాలు నిత్యం జరిగేవి. అయితే అవి ఏటికి కోటికి జరుగుతుండేవి. ఈ కష్టాలు నిత్యం జరిగేవే అయినప్పటికీ మళ్ళీ ఏటికో కోటికో అంటే ఎప్పటికో ఒకసారి మళ్ళీ జరుగుతూ ఉండేవి. ఏనాడు మరుపుకు రానంత జ్ఞాపకం వస్తే హృదయం ముక్కలయ్యేంత దారుణమైనవి అవి. అటువంటి పనులన్నీ కూడా ఆ మర్రి చెట్టుకి ఎప్పుడో ఒకసారి గుర్తు వచ్చేటప్పుడు హృదయం ద్రవించుకుపోయేది. ఒకరోజు పెట్టెలు కొట్టేవాడొకడు నా పరిసర ప్రాంతాల్లో తిరగడం మేమంతా చూశాం. అంటే ఈ మర్రి చెట్టుతో పాటుగా మిగిలినటువంటి వాళ్ళు అనగా పక్షులు కూడా ఆ పక్షులు కొట్టేటటువంటి వేటగాడిని చూశారు. గాలిని బట్టి అటువంటి వాళ్ళని మేం పసిగట్టగలం. అంటే చెట్టు గాని లేకుంటే ఆ చెట్టు మీద ఆశ్రయం పొందుతున్నటువంటి పక్షులు గాని పసిగట్టగలరు. గాలి మాకు నేస్తం. అపాయాన్ని ముందుగానే తన అలల మీద మోసుకు వచ్చి ఈ మర్రి చెట్టు మర్రి చెట్టు మీద ఉండేటటువంటి పక్షులకి వాళ్ళ యొక్క చెవుల్లో ఊదిపోతూ ఉండేదని ఇక్కడ మర్రి చెట్టు చెప్తుంది. పిట్టలు కొట్టేవాడు వస్తున్నాడని పక్షులన్నీ తెలుసుకున్నాయి ఆ గాలి ద్వారా. కొన్ని పక్షులు భయంతో పైకి లేచిపోయినాయి. అంటే కొమ్మల మీద నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. అలా ఎగిరిపోయినటువంటి పక్షుల్లో ఎక్కువ మగ పక్షులే. మిగిలినటువంటి పక్షులు పిల్లలు లేని ఆడపక్షులు. పిల్లలున్న ఆడపక్షులు పిల్లలను విడిచి వెళ్ళలేక బయటకు కనబడకుండా గూళ్ళలోనే కూర్చున్నాయి. అంటే ఆ వచ్చినటువంటి వేటగాడికి కనిపించకుండా అవన్నీ కూడా పిల్లలని జాగ్రత్తగా చూడాలని, ఆ పిల్లలని రక్షించాలని గూళ్ళలోనే కూర్చుని ఉన్నాయి. పిల్లలను దగ్గరగా చేర్చుకొని ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని కూర్చున్నాయి. పెట్టెలు పట్టేవాడికి గూటిని పొడిచే ఆచారం ఉన్నదని వాటికి తెలుసు. ఎందుకంటే పక్షులను కొట్టేటటువంటి వాడు ముందుగా ఒక కర్రతో గూళ్ళను పొడుస్తాడు. అలా పొడిస్తే ఆ గూటిలో ఉన్నటువంటి పక్షులు శబ్దాలు చేస్తాయి. ఎప్పుడైతే శబ్దాలు చేస్తాయో తానేమో ఆ పక్షులను పట్టుకుంటాడు. ఒక పక్షి మాత్రం భయంతో గూటి దాకా వెళ్ళలేక నా కొమ్మ అంటిపెట్టుకు కూర్చుంది. అంటే ఆ పక్షి దూరంగా వెళ్ళి ఎప్పుడైతే ఈ పెట్టెలు కొట్టేవాడు ఆ గూటిని పొడుస్తూ ఉన్నాడో ఆ గూటి వరకు వెళ్ళలేక ఈ మర్రి చెట్టు యొక్క కొమ్మను అంటిపెట్టుకొని కూర్చుంది. ఆ కొమ్మన ఆకులు కూడా ఉన్నాయి. పెట్టెలు కొట్టేవాడు క్రింద, తాను కొమ్మ పైన, పక్కన నా ఆకులు ఉన్నాయి. అంటే ఈ మర్రి చెట్టు ఆకులు ఉన్నాయి కనుక అతనికి కనబడదు అనుకుంది పాపం ఆ పక్షి. నేను కూడా దగ్గరలో ఉన్న ఆకులతో ఆమెను కప్పడానికి, అంటే ఆ పక్షిని కప్పడానికి ప్రయత్నించాను. కానీ పెట్టెలు కొట్టేవాడు ఆ పక్షిని చూడనే చూశాడు. ఆ పక్షిని అంటి ఆ పక్షిని అంటుకొని పడి ఉన్న ఆ మర్రి చెట్టు కొమ్మ చిన్నది, ఆ పక్షి కొంచెం పెద్దది. కొద్ది భాగం కొమ్మను మించి వచ్చింది. పెట్టెలు కొట్టేవాని చేతులతో కొనకు పదునైన బాకు కట్టిన, బాకు అంటే కత్తి అని అర్థం. అలా పెట్టెలు కొట్టేవాని చేతులలో కొనకు ఆ చివరకు పదునైనటువంటి కత్తిని కట్టిన ఒక పెద్ద వాసం ఉన్నది. వాసం అంటే కర్ర అని అర్థం. ఆ వాసాన్ని పైకెత్తి దాని కొనన ఉన్న బాకుతో కింద కనబడుతున్న ఆ పక్షి కడుపును పొడిచాడు. ఆ పక్షి కేరుమని అరిచింది. ఆ బాకు దాని కడుపులోకి దిగబడిపోయింది. వాసాన్ని దింపి బాకున నిలిచి ఉన్న పెట్టెను వదిలించుకొని సంచిలో వేసుకొని వెళ్ళిపోయాడు ఆ పిట్టలవాడు. ఇదంతా చూస్తూ ఆ మర్రి చెట్టు నిలబడిపోయింది. కానీ ఏం చెయ్యను, ఇతని గొంతు నులమడానికి భగవంతుడు నాకు చేతులను ఇవ్వలేదు అని ఆ మర్రి చెట్టు అనుకుంది. ఆ మర్రి చెట్టు నన్ను నేను పెల్లగించుకొని అతని మీద పడదామని అనుకుంది. ఆ ప్రయత్నంలో నేను మరణిస్తే మాత్రం ఏం, కానీ నేను స్పృహలోకి వచ్చేటప్పటికీ ఆ పెట్టెలు కొట్టేవాడు దాటిపోయాడు. అయితే మర్రి చెట్టు ఇలా అనుకుంటుంది, మానవుల్లో మంచివాళ్ళు లేరని కాదు నా ఉద్దేశం. మంచివాళ్లే లేకపోతే ఈ లోకం ఇంకా ఎందుకు నిలిచి ఉంటుంది? మానవుల్లో ఎక్కువ మంది మంచివాళ్లే. అయితే వాళ్లకు మాబోటి మాలాంటి వాళ్ళ బాధలను గ్రహించే స్పృహ తగ్గిపోయింది. మంచివాళ్లే ఉన్నప్పటికీ చెట్ల గురించి, ఆ చెట్ల మీద ఆశ్రయం పొందుతున్నటువంటి పక్షుల గురించి ఆలోచించేటటువంటి స్పృహ తగ్గిపోయింది. తాము ఏదో ఒక విధంగా బ్రతకడమే ముఖ్యమైంది. అసలు బ్రతకడానికి ఇన్ని ఘోరాలు చేయాలా? ఇతర జీవులను ఇంత నిర్దాక్షిణ్యంగా, ఎటువంటి కారణం లేకుండా అత్యంత క్రూరంగా తమ పొట్టన పెట్టుకోవాలా? ఏ ఆకు దుంపలు తింటే సరిపోదు? కానీ ఇప్పటి కుర్రవాళ్ళు అలా అనుకున్నట్లు కనబడదు. వాళ్ళతో పాటు మాకు అంటే చెట్లకి, అలాగే ఆ చెట్ల మీద జీవించేటటువంటి పక్షులకి ఈ ప్రపంచంలో బ్రతికే హక్కున్నదని, అందరం బ్రతికితేనే ఈ ప్రపంచం అందమని వాళ్ళు అంటే ఈ కుర్రవాళ్ళు అనుకున్నట్లు కనబడదు. ఇదివరకు ఎవరైనా మా మీదకు అంటే చెట్టు మీదకు, పక్షుల మీదకు రాళ్ళు విసిరితే ఎందుకురా దాన్నట్లా కొడతావు అనేవారు. తెలియని వాళ్ళు మా కొమ్మలను విరిస్తే, పచ్చని చెట్టుని విరిస్తే పాపంరా అనేవారు. మొక్కలను పీకితే కళ్ళు పోతాయి అనేవారు. ఇప్పుడు అటువంటి మాటలు ఎక్కడా వినబడడం లేదు. రోజులలా మారినాయి. మానవుల దృష్టి పూర్తిగా మారిపోయింది అని మర్రి చెట్టు తన గురించి తాను చెప్తుంది. ఈరోజు మనం పాఠ్యభాగంలో కొంత భాగాన్ని చెప్పుకున్నాం కదా. మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని తరువాత తరగతిలో చెప్పుకుందాం. ధన్యవాదములు.